ఈ ప్రకారంగా నేను అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయమని అడగండి. అదొకటి. రెండవది, 10% గిరిజనులు ఉన్నారు కదా తెలంగాణలో, అది మీరు కదా, మీకంటే ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రకటించింది కదా. ఏం చేశారా 10% గిరిజనులకు? ఒక్క మంత్రి పదవే కదా మీరు ఇచ్చింది. అందులో 35కు ఒకటే భాష వేషభూషణాలు ఉన్నటువంటి ఒక జాతి, ఆ వాళ్ళ వల్లనే నేను వచ్చి గద్దె మీద కూర్చున్నాను రోజు మాట్లాడుతున్నావు కదా టీవీలో. ఆ లంబాడీలని పిలిచేటువంటి వాళ్ళకి ఏ మంత్రి పదవి ఇచ్చావయ్యా? ఎందుకు ఈ దయ్యాలు వేదాలు వల్లినట్టుగా ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావో ఎవరికి అర్థం కావడం లేదు. నేను ఒకటే అంటున్నా సింపుల్గా, మీరు ఆచరణలో ఇప్పుడు అక్కడ చేసినటువంటి దాంట్లో వాళ్లకు మంత్రి పదవులు ఇవ్వండి. మూడే మూడు మంత్రి పదవులు ఉన్నాయి, వాళ్ళకి 8 మంత్రి పదవులు పోతే బీసీలకు 8 మంత్రి పదవులు ఇచ్చినా తర్వాత వచ్చి ఇక్కడ మాట్లాడు. 10% ఓసీలకేమో 8 ఇస్తావు, 3 10, అదే 56% ఉన్నటువంటి బీసీలకేమో 3 మంత్రి పదవులు ఇస్తారు. మళ్ళీ ఇక్కడ వచ్చి కులగణన గురించి మాట్లాడతాడు. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు ధర్మమో నువ్వు ఒకసారి ఆలోచించు. అనవసరంగా అసలైన విషయాలు పడి ఉన్నాయి. నిన్న నేను గౌరవ విమానయాన శాఖ మంత్రి నేను వారు ఒక 16 లోక్సభలో కలీగ్స్, నేను నిన్న వారి దగ్గరికి నా నియోజకవర్గంలో నేను ఉన్నప్పుడు ప్రపోజల్ చేసినటువంటి ఎయిర్పోర్ట్ కొత్తగూడెంలో, వరంగల్ ఎయిర్పోర్టు, ఆదిలాబాద్లో ఎయిర్పోర్టు, ఆయన ఆ ప్రాంత బిడ్డగా ఉమ్మడి రాష్ట్రంలో మనతో కలిసి పనిచేసినటువంటి బిడ్డగా ఆయన ఆతృత ఉన్నది. ఆయన ఎప్పుడు మీరు భూములు ఇస్తే మేము వెంటనే మీకు ఎయిర్పోర్ట్లు ఇస్తామనే పద్ధతిలో ఉన్నారు. ఇప్పటికీ వరంగల్ జిల్లాకి 10,000 కోట్ల రూపాయలు అక్కడ మురుగుతూ ఉన్నాయి. 600 ఎకరాలే ఇచ్చావు. ఆ 200 ఎకరాలు ఇస్తే రేపే పని ప్రారంభమవుతుంది. మరి ఆదివాసీ అడవి అయినటువంటి ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ పెండింగ్లో ఉంది, కొత్తగూడెంలో అది కలగనే మిగిలేటట్టు ఉంది. ఇంతవరకు ఒక టీం పంపి వాళ్ళను రమ్మనవు, పిలువవు, ల్యాండ్ ఇవ్వవు, నీ చేతిలో ఉన్న ల్యాండ్ ఇవ్వమంటున్నారు. అది తప్ప ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు ఒక్క పైసా కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవసరం లేదని స్పష్టంగా చెప్పిన కావలసిన పనులు మీరు 54 సంవత్సరాలు ఏమిచ్చారా తెలంగాణకు? ఏమిచ్చి రామప్పను గుర్తించిరా? గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండ్రా? ఏమైనా కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చిండ్రా? ఏం చేసిండ్రు? అరే పార్టీలకు అతీతంగా, ప్రభుత్వానికి అతీతంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఆ ప్రాజెక్టులన్నీ ఇచ్చిండ్రు కదా, దాంతో 3 ఎయిర్పోర్ట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక మేము ఇంతకంటే ఎక్కువ ఏం చేయాలి? ఎవ్వరు అక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలే ఈ తెలంగాణ రావడానికి వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. వాళ్ళు వేల మంది, వందల మంది పిల్లలను బొడగొట్టుకున్న సంగతి కూడా మీకు తెలుసు. ఆ తల్లుల యొక్క రక్తం మీద సంపాదించిన తెలంగాణలో మీరు దోపిడీ మొదలు పెట్టుకున్నారు. ఏదనైతే సీరియల్ నడిపినట్టు నడుపుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంటావు, ఈ రేస్ అంటావు, అట్లనే గడుపుతా ఉన్నావు సంవత్సరాలకు సంవత్సరాలు. ఇది సరైంది కాదు. ఈ కాని పనులను ముందు పెట్టుకొని అయ్యేటువంటి పనులకు తూట్లు పొడవకుండా వెంటనే విమానశాఖ మంత్రి గారిని కలవండి, ప్రపోజల్స్ ఉన్నాయి, ఇవ్వడానికి సిద్ధంగా ఉండడని తెలియజేస్తూ, బీసీల మాట ఎత్తే ముందు నువ్వు బీసీలకు ఏం అన్యాయం చేస్తున్నావో బీసీ బిడ్డలు చాలా జాగ్రత్తగా చూస్తూ ఉన్నారు. అనవసరమైనటువంటి పోవద్దని మీకు హితబోధ చేస్తూ ముగిస్తూ ఉన్నాను.